అయ్యో Benhur, అరే అరే
ఏమున్నా నువ్వు చూసుకో అన్న, మా దాకా లేకుర్రి మీరు.
ఎవరున్నాక నువ్వు మాట్లాడు, మళ్ళా నీకున్నా నీతో ఉన్నారు కదా.
ఇదేందన్నా మళ్ళా నువ్వు చెప్పి చేసుకున్నా అంటున్నాడు.
ఏ నీ వల్ల పరిచయమైందా మా వల్ల పరిచయమైందా అన్న? ఆమె
మా ఇంటి దగ్గరకు వచ్చుడేంది?
కాదురా భయ్, నువ్వు అన్నీ ఏంది నాకు పెళ్ళి ఎందుకు చేసుకున్నావు అసలు నువ్వు?
నువ్వు మాట్లాడుకోవాలా?
వెళ్ళిపోనా పిల్లాని తలపులతో
మాటనే చెప్పినావు నాకు, మీ ఇంట్లో చెప్పినావా?
చెప్తే చేస్తావా అన్న? చేస్తావా?
ఏ నువ్వు
మీ ఇంట్లో
చెప్పలే
మెల్లగా
చెప్పినావా?
చెప్పలే.
మాట్లాడు.
నీకు జమా ఖరాబ్ అవుతుందా అసలు? జమాకుందా నీకు?
అరే
ఏం చేయాలన్నా మళ్ళా?
అరే నాకు ఈడ
ఏ చేయి ఇట్లా లేపుతావు?
ఎట్లా లేపుతున్నా? ఇట్లా చెప్తా, ఎట్లా లేపుతా అంటే ఇట్లా లేపుతారు మళ్ళా. ఏం లెక్కలు ఇవన్నీ? అన్న అయిందిరా, అన్న చేసింది
ఎప్పుడు
ఏం లేదు కాబట్టి
సరిపోతలేదా? నువ్వు అన్నానే
చేసినా నీకు?
ఇక్కడి వచ్చింది నేను.
విలువకరా, నేను అన్నాన్ని పిలిపించుకోవడం గలీజ్
ఇదే పెద్ద
ఏ
అనిపిస్తుంది నీతో.
చేసినావు.
నువ్వు సరిగ్గా మాట్లాడు ఆయనతో.
మనసును విరిసింది నువ్వేలే, మంటలు రేపింది నువ్వేలే.
ఆయన నువ్వు పెళ్లి చేసుకున్నందుకు రియాక్ట్ అయితలేడు, ఆయన ఇజ్జత పోతుందని చెప్పి రియాక్ట్ అవుతుండ ఆయన.
అట్లా కనిపిస్తలే ముఖం చూడు.
నువ్వు
ఏ
అరే
చెయ్యకరా.
సిత్తు సిత్తుల బొమ్మ శివిని ముద్దుల గుమ్మ.
hey guys, welcome back to Pareshan Boys 1. ఇవాళ వచ్చేసి ఏంటంటే నెక్స్ట్ లెవెల్ వీడియో అనమాట. సో Benhur అయితే చాలా రోజుల నుంచి ఫ్రెండ్ ఫ్రెండ్ అని చెప్తాడు కదా. సో ఇవాళ వచ్చేసి రియాలిటీ అనమాట. అంటే ఈ వీడియో చూస్తే మీకు అర్థమైతే Benhurకి ఎంత ప్రేమ ఉంది, ఉందా లేదా అనేది మీకు ఈ వీడియోలో మొత్తం క్లారిటీ. సో గైస్ వచ్చేయండి, జంట కొత్త జంట వచ్చేయండి, కొంచెం జూమ్ చేయరా బాబు.
DJ Mahesh Mahesh.
Benhur దోస్త్ అయి ఉండి ఇట్లాంటి కంటెంట్ నాకు Benhurకి ఏడిపించడానికి చాలా మంచిగా అనిపిస్తుంది. 2000 ఇస్తే చాలు అంటుండు.
అమ్మ బాబాయ్, అసలు వాడిని చూస్తేనే తెలుస్తుంది కదండి.
ఇప్పుడు ఈడ ఏంటంటే Benhurకి ఈమె పైన నిజంగా ప్రేమ ఉందా లే ఫ్రెండ్సా అనేది ఒక క్లారిటీ. నువ్వు నిజంగా ఎట్లా అంటే నిజంగా పెళ్లి చేసుకున్నానా?
నిజంగానే చేసుకున్నా.
అబ్బా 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 ఆహా అట్టా.
Benhurకి ఫ్రెండ్సా లేకపోతే ఏంది మీరు ఇద్దరు పక్కా?
ఫ్రెండ్సే.
ఫ్రెండ్సే కాదు, ఫ్రెండ్సే అను.
ఈ వీడియోలో తెలిసిపోతుంది, ఊకే లిప్స్టిక్ రాసుకొని వస్తుంది ఈమె. సో గైస్
సాయంత్రం పోయేటప్పుడు పోతుంది.
ఏ
ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. సో మన బెన్నీ పిలుద్దాం, ఆగుర్రి మీ బెన్నీ, మీ బెన్నీ చల్లకుండా.
బెన్నీ
Benhur ఇగో Benhur ఇప్పుడే అంటున్నా, ఈ సన్నిగాని పద్ధతి నాకు నచ్చలేదు, నేను ఓపెన్గా చెప్తున్నా. వీడు డైరెక్ట్ పెళ్లి చేసుకొని వచ్చి ఆమెని నువ్వు ఏదున్నా మీ వరకే పెట్టుకోవాలా, ఆయన మీ మనిషి మీ దాకానే పెట్టుకోవాలి. ఆయన పెళ్లి చేసుకొని వచ్చి ఇప్పుడు నాకు అన్నా నువ్వు Benhurతో మాట్లాడి ఏదో ఒకటి నాకు క్లోజ్ చేయి. ఆమె ఇప్పుడు నువ్వు ఫ్రెండ్ ఫ్రెండ్ అంటావు కదా, అరే నువ్వు చూస్తే నువ్వు షాక్ అవుతావా, నేనే చెప్పు తీసుకొని కొట్టినా రెండు.
నువ్వు చూస్తే షాక్ అవుతావు నువ్వు.
నాకు ఒక మాట చెప్పలే నా పెళ్లి గిల్లు అన్నట్టు.
అరే ఎన్ని రోజుల నుంచి నడుస్తుంది నాకే తెలియదు. డైరెక్ట్ పెళ్లి చేసుకుంటే ఇక్కడ ల్యాండ్స్కేప్ దగ్గర ఉన్నా కొంచెం జల్లి రాను. ఈ పద్ధతికి Benhur ఇగో నేను డైరెక్ట్ వీడియో పెట్టేస్తాను నేను. ఇగో ఇంటున్నా ఇట్లాంటి ఇగో నాకు ఇట్లా చీప్ లెక్కలు నాకు నచ్చవు.
అరే కరెక్టే అన్న, అసలు నాకు కూడా తెలియదు అన్న, ఇప్పుడు చెప్తేనే
ఏం తెలియదు.
అరే నేను లేనే లేని అన్న,
అరే ఎంత గలీజ్ ఉంటుంది తెలుసా ఆమె నీతో తిరిగి నేను పెళ్లి చేసుకున్నా అంటే.
ఏది ప్రియాంకనా?
ఏడుస్తుంది వచ్చి కాళ్ళ మీద పడిపోతుంది వద్దు వద్దు అంటే. ఆవు
అరే నిజం చెప్పానా?
నిజంగా జల్లి నువ్వు ఇడికి రా ల్యాండ్స్కేప్ దగ్గరికి.
ఈరోజు నాకు నరకం చూపిస్తావు కదా అన్న,
నేను నరకంగా ఫోన్ లిఫ్ట్ చేయను, నాకు ఇక్కడ గుండెలో భయం స్టార్ట్ అయింది.
లేదు నీకు అసలు కొంచెమైనా నీకు
కానీ రాగానే నాకు
అయ్యో అరే అన్నా,
సిగ్గుందావా? నీకు కొంచెమైనా ఉందావా నీకు?
ఆయన చేసేది నువ్వు చేస్తున్నావు.
కట్టేది పెళ్లి చేసుకొని మీరు తమ పెళ్లి చేసుకొని
నై నై నై.
అరే కొట్టాడు రాను, నేను ఉండగా నిన్ను ఎందుకు కొడతా?
డాన్స్ ఆడుర్రు ఇద్దరు, డాన్స్ ఆడుర్రి జల్లి.
అరే అన్న ఇప్పుడు తాకింది, ఇది తాకింది, ఇది తాకింది.
పెళ్ళి అయింది, పెళ్ళి బారా డిమ్ డెబ్ డెబ్ డిమ్ డెబ్ డెబ్ డిమ్మిగు డిబ్బిగు డిబ్బిగు డిబ్బిగు.
ఏయ్ డాన్స్
ఆడు ఇప్పుడు మ్యూజిక్ లేదు, ఆడు ఆడరే మేము వేసుకుంటాం మ్యూజిక్.
నేను చేసిన,
ఆడరు మ్యూజిక్
నేను కూడా చేసేసిన.
ఈమెనే తప్పు.
వేయి అన్నప్పుడు వెయ్యాలా.
సరే వెయ్యండి. అయ్యి
ఈ 2000 తీసుకుంటలే కొట్టుతా దా 2000కి అన్నీ ఉంటాయి.
అరే అన్న ఒక్కసారి ఏదో మాట వరుస కన్నందుకు
నాకు కనీసం ఎంతైనా ఇస్తున్నావా?
ఇగో మా వాళ్ళకి పిలుస్తారు, ఇక్కడ రా రే బాబు ఇక్కడ రా, అరిచా ఇక్కడ రా.
ఊకంటారా అన్న?
చూడు ఇట్లా ఆడతారు. ఇగో మ్యూజిక్ లేనిదే ఆడతారు చూడు.
అలవాటు అయిపోయింది ఎగిరి ఎగిరి.
ఏ ఏ ఇట్టే ఇట్టే డిట్టే ఇట్టే డిట్టే ఇట్టే డిట్టే ఇట్టే.
బోలా.
ఇప్పుడు వచ్చేసి ఏంటంటే అరే Benhur వచ్చినాక సీరియస్ చెప్పు, నువ్వు కెమెరా హ్యాండిల్ చెయ్యి అన్న, ఈ పద్ధతి బాగాలేదు అందుకే వీడియో పెడుతున్నాం అని చెప్పి అది చేసేద్దాం.
ఏ చెయ్యి వదులు.
నువ్వు దీంట్లో సీరియస్ ఉండాలా. నువ్వు నిజంగా పెళ్లి చేసుకుంటే ఎట్లయితే యాక్ట్ చేస్తారో అట్లాంటి యాక్టింగ్ చేయాలి. ఎందుకంటే చేసే కంటెంట్లో కొంచెం మిర్చి మసాలా అవన్నీ ఉంటే అర్థమవుతుంది.
నన్ను చూసి నేర్చుకో.
ఏంటి బాబు అన్న?
ఉండాలా కెమెరా దగ్గర ఉండొద్దు, కెమెరా చూసుకోపో నువ్వు ఉండు.
మరి వెళ్ళిపోవాలా నేను? పట్టుకో.
నువ్వు వచ్చిన అన్న ఈ పద్ధతి నచ్చలే అన్న, మా పేరు ఖరాబ్ అవుతుంది అన్న, ఇది పద్ధతి
నేను ఉంటా అన్న. నేను
నువ్వు నా సైడ్
కాదు అన్నట్టు చెప్పు.
మీ సైడే మాట్లాడే వద్దు, మీ సైడ్ అస్సలు మాట్లాడ. మేము ఉండం
అంటే నా సైడ్ ఎవరు ఉండరా?
అయ్యా
ఇండివిజువల్. మాకు చెప్పి పెళ్ళి చేసుకోరా మీరు?
అరే ఏంద్రా ఆయన
పెళ్ళి చేసుకొని ఒక స్వీట్ డబ్బాని ఇచ్చినావా?
దేనికి ఇవ్వాలరా?
పెళ్ళి చేసుకోరు కదా ఆయన.
ఇస్తారా నా సైడ్ మాట్లాడు.
ఏడ చేసుకున్నాం రా భయ్.
అరే మీరు నిజంగా ఒక అరే నువ్వు ఒక నటించాలంటే ఎట్లుండాలంటే దిగిపోవాలా, దాంట్లో జీవించాలా.
జీవించాలా?
చూడు.
మీరు జీవించలేరు మీరు. జల్లి ఏరి
A few minutes later.
అయ్యో Benhur. అరే అరే
ఏ
అయ్యింది వాడిగా.
సమాచారం అయింది అరా భయ్, ఏం చేస్తున్నావు అన్నా?
అరే దమా ఖరాబ్ అయిందంటే ఆవు.
నువ్వు ఆగాలన్న మధ్యలో రాకు, నువ్వు ఆగు.
ఫస్ట్ నువ్వు నాతో మాట్లాడు.
సిగ్గుశరం లేదా జర్రా కూడా?
ఏమైంది? ఫస్ట్ నువ్వు నాతోనే మాట్లాడు.
ఏందన్నా ఏమన్నాడో చెప్పు.
ఆగు, నేను ఒక మాట, నా మాట విను ఫస్ట్. నేను ఒక మాట చెప్తా. ఇది ఏంది నాకు చెప్పు. ఏందిరా?
నేను అదే
మా పేరు గలీజ్ బయట నీతో తిరిగి మళ్ళా ఇప్పుడు ఇది
నేను కుళ్ళ చెప్తున్నా, నాకు
సంబంధం లేదని చెప్పాను, అయిపోతుంది మనకి.
ఇట్లాంటి పద్ధతులు వీడియో తీయకంటే మళ్ళీ ఏం చేస్తాం మేము?
అంతా వీడియో తీయక నా వీడియో తీస్తున్నావు నువ్వు.
మా ఇంటి ముందట వచ్చినాక
మనకి సంబంధం లేదని చెప్పేయి. ఏమున్నా నువ్వు చూసుకో అన్న, మా దాకా లేకుర్రి మీరు.
ఎవరున్నాక నువ్వు మాట్లాడు మళ్ళా, నీకున్నా
ఇదేందన్నా మళ్ళా? నువ్వు చెప్పి చేసుకున్నా
ఏ నీ వల్ల పరిచయమైందా, మా వల్ల పరిచయమైందా అన్న? ఆమె నువ్వు మాట్లాడుకోవాలా?
కాదురా భయ్, నువ్వు అన్నీ ఏంది నాకు అసలు నువ్వు
వెళ్ళిపోనా పిల్లాని తలపులతో.
అసలు నీదేంది, నువ్వేంది నాకు అర్థం కాదు. నీకు జర్రనా సిగ్గుందా?
ఆగు, నువ్వు చేయలేకపోతే అర్థమైందా?
ఆహా బాగుందిరా ఇది. అంటే మధ్యలో నేనమాట హీరోని. సో ఏం సార్ ఇది అంతా? ఇప్పుడు అన్న వాళ్ళ ఇంటి దగ్గరికి ఎందుకు వస్తావు మళ్ళీ పెళ్లి చేసుకొని? నాకు అర్థం కాదు.
అన్న దిక్కు అంటుండు వచ్చి.
ఒక మాటనే చెప్పినావు నాకు?
చేస్తావా అన్న?
మీ ఇంట్లో చెప్పినావా?
చేస్తావా?
మీ ఇంట్లో చెప్పినావా? నీకు దమా ఖరాబ్ అవుతుందా అసలు? ఏమైనా దమాకుందా నీకు? ఏం చేయాలన్నా మళ్ళా?
ఏ చేయి ఇట్లా లేపుతావు?
ఎట్లా లేపుతున్నా? ఇట్లా చెప్తా, ఎట్లా లేపుతా అంటే ఇట్లా లేపుతారు మళ్ళా. ఏం లెక్కలు ఇవన్నీ?
నీకేం లేదు కదా.
అరే నీకు జర్రనా
ఏ జరుగు,
అరే నువ్వు, అరే మీరు ఏమైనా ఉండని, మా ఇంటి దగ్గరికి ఎందుకు వచ్చిర్రా?
అన్న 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 అని కూడా ఇదా నువ్వు చేసేది?
అది చెప్పు రే,
అన్న దిక్కు అంటుండు వచ్చి.
అరే ఈయనే తెలుసు కాబట్టి అన్న చేసుకున్నా.
అది చెప్పు నువ్వు దాంట్లో ఏంది? అవువా, నా దగ్గరికి ఎందుకు వస్తావు నువ్వు?
నువ్వు జరా చేయలేపకుండా మాట్లాడు.
నేను వానితో మాట్లాడుకోవాలా, నువ్వు నాతో ఎందుకు మాట్లాడతావు?
అరే నాకు ఏడ పరిచయం అయిందన్న?
అరే అసలు నువ్వు ఏం చేస్తున్నావు? దానికి ఏమన్నా దమాకు అర్థమవుతుంది అసలు ఏం చేస్తున్నావు?
పెళ్ళి చేసుకున్నా, దండలు మార్చుకున్నా, కనిపిస్తలేదా?
ఏందన్నా వీడు
నేను అదే అంటున్నా, నేను ఏం తాగి చేసినావా ఏందిరా మళ్ళా అని.
వచ్చి మాకు ఒక రూమ్ ఇయ్యి, నేను
ఆమెకు ఉండాలి కదా, ఆమెకు ఉండాలి కదా.
ఇద్దరు వస్తున్నారు అసలు.
అది కాదు ఒక రూమ్ ఇయ్యి అని అంటుండు.
అరే నువ్వు ఏం చేస్తున్నావు పెళ్లి చేస్తున్నావు అసలు నాకు అర్థం కాదు.
బబ్బు జరుగు బబ్బు, నువ్వు
ఇంట్లో ఏం చెప్తావు?
అని ఏం చూసి పెళ్లి చేస్తున్నావు అసలు నువ్వు?
సరే ఇంట్లో ఏం చెప్తావు చెప్పు.
ఏమో మీరే చెప్పురి.
ఏం చూసుకొని పెళ్లి చేయాలండి రీజన్
ఏం చెప్పాలా?
ఏం అరే మేమేం చెప్తాం రా,
తెలియదా?
మేమెందుకు చెప్తాం మేము?
అరే ఆగానా
పిచ్చి పట్టిందా నీకు ఏమన్నా?
ఏ చేయి లేపకుండా మాట్లాడు
ఊకే ఏందన్నా?
మరి ఏంది ఏంది ఓకే నువ్వు చేసిన దగ్గర మంచిగా ఉన్నాయా ఇట్లాంటి లెక్కలు చేసేది?
ఏం లెక్కనా?
బెన్నర్, చేయి లేపకుండా మాట్లాడు.
ఏమైందన్నా? ఏం తప్పు చేసినా? చంపినా నాన్న?
సో గైస్ ఇట్లాంటి నాకు నిజంగా చెప్తున్నా నేను, ఇట్లాంటి పద్ధతులు వీళ్ళు చేసేది ఎంతవరకు అంటే నేను కుల్ల కుల్ల చెప్తున్నా.
ఇట్రా ప్రియాంక, ఏం భయపడకు, నేనున్నా ఇట్రా.
ఏం అరే సన్నీ ఏం చే, అరే అరే ఆగు, నేను
దాన్ని కొడతా నిన్ను కొడతా. నువ్వు
చేయి లేపకు బెన్నర్.
ఇను.
నేను కాళ్ళు లేపాలి ఇప్పుడు నీ మీదకి.
లేదు మెడ లేపు.
మస్తు మంచి పని చేసుకుని వచ్చారు కాబట్టి వచ్చారని
ఏ తీసుకోపోతే తీసుకో, మా దగ్గర పెట్టకనా, మా పేరు గలీజ్ అవుతుంది ఖాళీ పేరు.
మీరు పెట్టుకొని తిరుగుతురాలని
ఏ మేము పెట్టుకో,
ఎవరు పెట్టారు?
చెప్తున్నా అన్నోడుతున్నాడు.
నీ వల్ల పరిచయమైందా?
నువ్వు చేయలేపకుండా మాట్లాడు, అర్థమైందా? మస్తు షో చేస్తున్నావు.
వాళ్ళు నీ వల్ల వచ్చారు.
అన్నా ఆడంతా మంచిగా చెప్తున్నా, నన్ను ఉన్నామని చెప్పి చేసుకున్నా అంటున్నాడు.
నాకు ఏదున్నా ఇగో నేను చెప్తున్నా. నేను ఇగో ఏమ్రా చెప్పినా?
అవు చెప్పినా అన్నా, నువ్వు మాట్లాడతావని చెప్పినా.
ఏమని చెప్పినా? ఆహా నువ్వు ఎవరితో పరిచయం
మరి ఆయనకి చెప్పుకోవాలా, మాకెందుకు చెప్తావు?
వాళ్ళు ఓన్ దగ్గరికి రావాలరా. నాకు చెప్పినా అనాథం పరిచయంగా నాకు చెప్పినా ఏమన్నా?
ఇప్పుడు
వాళ్ళు? ఆహా
నాకు
ఏమైంది?
సరే నువ్వు ఏం చేస్తున్నావు అని చెప్పి
చెప్పినావా?
నాతో మాట్లాడు,
పెళ్లి చేసుకున్నావు నువ్వు?
ఇట్లా మాట్లాడు పక్కకు, అర్థమైందా?
అర్థమైందా?
ఏం లేపుతావు? చెయ్యి లేపు, చెయ్యి లేపు, చెయ్యి లేపు, నువ్వు లేపు చెయ్యి, నువ్వు లేపు, నేను ఏం లేపుతా చెయ్యి.
ఆగన్నా, ఏమైందన్నా?
అరే నీకు జర్రా కూడా నేను ఫస్ట్కి వెళ్ళి చెప్పింది కరెక్ట్ అయినా
ఫస్ట్ మాట్లాడన్నా.
కాదు
వీడు అంతే, వీడు ఎప్పటికైనా
అంటే నేను
కాదు, ఈడ మాట్లాడు.
ఫామ్ అయ్యాడు.
ఇప్పుడు నాకు దాని గురించి కాదు, నువ్వు అరే మీరు
నీకేమైతుంది మేము పెళ్లి చేసుకుంటే? ఏమైతుంది?
ఏ మళ్ళీ స్టార్టింగ్ ఎందుకు
అరే మీరు
చేసుకొని ఉంటే
తిరిగినా మా తల్లి ఈయనతోని?
ఆయనకి ఏం ఫీలింగ్స్ లేదు, నేను చేసుకున్నా, నా ఇష్టం అది.
ఫీలింగ్స్ లేదంటే ఇప్పుడు ఆయన కూడా లేదంటే ఇంకొంచెం చేసుకుంటావు పోయి.
అరే ఆడు కలిసి ఎన్ని రోజులు అయింది నీకు?
1 వీక్
1 వీక్లో పెళ్ళా? ఏం అర్థమైంది 1 వీక్లో నీకు?
మరి చాలా
2 డేస్లో అర్థం చేసుకున్నా, 2 డేస్లో లవ్ చేసిన, 2 డేస్లో
దొంగన మంచోడో తెలుసా నీకైనా?
ఏం బయట కూడా
ప్లాన్ చేసిన.
ఇంకో ఇట్లున్నాయి, అందుకే నీకు పిలిచినా నేను, ఈ పద్ధతి ఇట్లా అవుతుందని
పోరివారి నీది గాదుర పోరి ఇడిసైరా.
చెప్పు. ఇట్లా చేస్తే ఎంతవరకు కరెక్ట్ నువ్వు నాకు చెప్పు.
చేయి బాగా లేపేస్తున్నావు, అర్థమైందా? ఇట్లా
ఏయ్
అరే నువ్వు ఆగమ్మా.
ఏంద్రా ఇది, నాకు అర్థం కాదు అన్న.
అరే కొట్టకు,
సన్నీ జరుగు.
నువ్వు కొట్టకు కొట్టకు అంటున్నావు, బీపీ లేస్తుందా మాట్లాడుతున్నాను అసలు చెప్పాలంటే.
మళ్ళీ ఏదో ఒకటి చెప్పి మాట్లాడు అంతే అయిపోతుంది.
ఏం మాట్లాడాలన్నా నాకు అర్థం కాదు.
మనం పోతాము,
మళ్ళా ఏంది
ఆయన పైన చేయలేపొద్దు,
మీరు నువ్వు చూసుకో, మేము నువ్వు మాట్లాడుకో, మేము పోతాము.
పట్టుకోరా భయ్ నీ ఫోన్ పట్టుకో.
మేమెందుకు?
నేనేం చేయాలి? ఎటు తీసుకెట్టుకోవాలి నేను?
మీ తమ్ముడా మా తమ్ముడా?
పొమ్మలని ఇంటికి తెలుస్తుంది, మీ ఇంటికి పోయినాక ఇస్తారు ఇప్పుడు నీకు చూడు.
ఇంటికి పోయినా నిన్నే అంటారు.
లేదురా, వాళ్ళ ఇంట్లో నీకు నమ్మేవాడు అవసరం కూడా లేదు. వాడు నీ గురించి అంత చేస్తుంటే
ఆయనకి ఇంట్లో కాదు, మా ఇంటికి చెప్పుతో కొడతారు ఇప్పుడు మా ఇంటికి వస్తే అన్ని.
చేయి కింద పెట్టి మాట్లాడు. మా ఆయన
మీ ఆయన తీసుకో, మీ ఇంట్లో పెట్టుకో. ఇడికి ఎందుకు వచ్చినా మళ్ళా?
వచ్చిన దేనికి రావద్దా?
ఇగో ఇట్లా.
రావద్దు, ఇడికి ఎందుకు వస్తావు?
అరే అట్లా మాట్లాడకరా నువ్వు.
వస్తా, బరాబర్ వస్తా.
నెక్స్ట్ నువ్వు అయిపోయినావు అలా ఇంకా
అరే అవురా, అరే నువ్వు 4-5 రోజులకే ఇంత ప్రేమ అంటే
నెక్స్ట్ ఏం చేయాలి?
ఇంకా అర్థమైతలేదా?
ఏం చెప్పాలరా?
ఇంకో వారమైనాక ఇంకొకరిని పెళ్లి చేసుకుని నీకు వచ్చి చూపిస్తుంది ఇట్లా, సన్నీ మేము ఇద్దరం పెళ్లి చేసుకున్నాం అని చెప్పి.
నువ్వు ఎక్కువ మాట్లాడకు.
అప్పుడు నువ్వు ఇట్లా ఇట్లా కాలే ఇట్లా.
అసలు ఎట్లా కొట్టబుద్ధి అవుతుందంటే దాసని వెళ్దాం కొడతా.
ఏం కొడతావు? మీ అయినాను కొట్టుకో. అయినా అంట అయినా.
ఏయ్
ఏంది ఏంది?
అరే సమ్లాయిట్లు ఆగను ఒక్క నిమిషము.
ఏయ్, నువ్వు ఆయన పైన రాకు, అర్థమైందా?
ఏం చేస్తావు వస్తే?
ఏం చేస్తాను, చేయి లేపుతా చెప్తున్నా.
ఏం చేస్తావు?
అరే ఇప్పుడు అయిపోయింది అయిపోయింది, వాళ్ళు ఏం చేస్తారన్నా?
ఏం చేస్తావు?
అయిపోయింది అయిపోయింది కదా, పద.
అరే అయిపోతే అయిపోయిందిరా. అరే ఒక పద్ధతి గిద్దతి అని ఉంటుంది.
ఇగో బెనర్, నువ్వు అవి నాకు ఇగో పద్ధతి కాదు, నాకు ఒకటి చెప్పు, ఇది ఏంది నాకు ఇది చెప్పు.
ఏందిరా బాయ్ ఇది?
నువ్వు మంచి ఇట్లాంటి ఇట్లాంటి
అరే నేనే షాక్ అవుతున్నా అంటే నువ్వు నన్ను అడిగితే ఏంది అని చెప్పి.
అరే అన్నా నువ్వు కాంప్రమైజ్ చేస్తావా? నీ దగ్గరికి వస్తే నువ్వేం ఆయన
అరే నువ్వు చేసిన లెక్కలకే రా ఇవన్నీ.
మళ్ళీ అవురా కాంప్రమైజ్ నేను ఎందుకు చేస్తారా?
కొట్టుకొస్తున్నావు?
నువ్వు మా ఇంటి ముందట ఎట్లా వస్తారు?
అరే
రేపటి రోజు వీడియోలో చూస్తే ఏమనుకుంటారు?
మళ్ళీ ఏడికి పోవాలా? రోడ్డు మీద పోవాలా?
నేను చెప్పి చేయించిన అనుకుంటారు.
ఇప్పుడు వీళ్ళ ఇంట్లో తప్పిపోయిందని చెప్పి కేసు వస్తా అన్న, సీసీ కెమెరా ఈయన రాదా?
నా మీద రాదా?
ఎందుకోసం నేను మేనేజ్ చేసుకుంటా, అర్థమైందా?
నీ మీద వస్తుంది మళ్ళా.
మేనేజ్ చేసుకుంటా అంటే మరి మీ ఇంటికి పో.
నీకుండాలా సిగ్గుచారం.
ఇంటికి పోను.
మేనేజ్ చేసుకునే దాన్ని వీడికి ఎందుకు వచ్చినావు?
అరే కాదురా భయ్, నాకు ఒక మాట చెప్పు. అసలు కలిసి వారం అవుతుంది, నాకు తెలియకుండా ఇవన్నీ ఎప్పుడు నడిచాయి మధ్యలో?
చెప్తే చేస్తావా అన్న?
పెళ్లి వారికి టాపిక్ ఎట్లా వచ్చింది మీ ఇద్దరు మధ్యలో?
చెప్తే చేస్తావా? చెయ్యవా?
ఎందుకు చేయాలా భయ్? నాకు అర్థమైతే నేను చేసా వారంలో. మీరు అర్థం అసలు నీకు జర్ర కూడా మైండ్ లేదా?
ఇప్పుడే అర్థం చేసుకోమారా.
దేనికి మైండ్ లేదా?
జర్రానా మైండ్ ఉంది అసలు? కలిసి ఎన్ని రోజులు?
దేనికి అంటున్నావు?
వారం అయింది. వారంలో ఇవన్నీ కమ్యూనికేషన్లు ఎప్పుడైనా మీ మధ్యలో అసలు నాకు తెలియకుండా మా ముంగడ ఏం తెలియని నంగనసి నాటకాలు చేస్తారు ఇద్దరు కలిసి, ఏం తెలియనట్టే కొట్టుకొని గిట్టుకొని.
వారమైంది అవును. అయినా ఎప్పుడు అవన్నీ చెప్పాలా? అవును మళ్ళా
పిచ్చిగా నమ్మితే
అవో ఇంత జల్దీ అయినా కానీ మీరు ఏం చేస్తున్నారు అని పెళ్ళి చేసుకోరు?
ఏం పని చేస్తావు?
ఏం చేస్తావు?
నన్ను ఏం పెట్టి చూసుకుంటావు?
ఏం చదువుకుంటావురా? చదువుకొని ఏం చేస్తావు?
కనిపిస్తుంది, మస్తు చదువుతున్నావు, పక్కన ఉన్న ఆడవాళ్ళని చదువుతున్నావు, చదువు చదువుతలేవు నువ్వు.
ఏంది సార్ ఇట్లా?
నేను ఎట్లా మోసం చేయబోతే ఏందన్నా నీకు?
ఆమె కాదు, సరే మీరు ఇద్దరు, మీ ఇద్దరిది ఏం లేదా?
ఏందన్నా అన్న అయిందిరా, అన్న చేసింది సరిపోతలేదా? నువ్వు అన్నానే విలువకరా, అన్న అన్నాన్ని పిలిపిస్తున్నావు.
ఇదే పెద్ద చేసినావు.
సరిగ్గా మాట్లాడు ఆయనతో.
మనసును విరిసింది నువ్వేలే, మంటలు రేపింది నువ్వేలే.
రా, సిగ్గు లేదు, శరం లేదు నీకైతే.
నీకుందా?
నాకు తెలిసే నువ్వు ముందు నుంచి ఇట్లాంటి దాన్ని అని చెప్పి, నాకు తెలుసు నువ్వు ముందు నుంచి ఇట్లాంటి దాని అని చెప్పి, అందుకే
చెప్పేది
ఏమైనా చెప్పురా, చెప్పు. ఏమా
ఇప్పుడు మన ఇంటికాడ అందరు ఏం మాట్లాడుకుంటారు ఓవరాల్ ఇద్దరు అని చెప్పన్నట్టే మాట్లాడుతున్నారు ఆడ.
చెప్పు, ఏం చెప్తావు? ఆ నుంచి చెప్పు. ఆడదాన్ని ఇంకా నిలిచిన మొగని ఒక మొగని.
ఆమె నా ముంగట ఇలా పడ్డది.
చెప్పు చెప్పు చెప్పు, ఏమో చెప్తానా చెప్పు.
ఏంది సార్
ఇప్పుడు అంతా నా సొల్యూషన్ చెప్పు.
అసలు నీ
అరే ఇప్పుడు ఏమో చెప్తానా కదరా, చెప్పు. ఏం చెప్తావు?
సొల్యూషన్ చెప్పు.
నా ప్రాబ్లం ఏం లేదు, నువ్వు ఆడిని చేసుకోవడం ప్రాబ్లం కాదు, ఆడిని నేను చేసుకోవడమే ప్రాబ్లం నాకు. ఎవరు దొరకక ఆడు దొరికింది బకరా నీ క్లాస్కి. హలో,
ఇప్పుడు ఆమె పెళ్లి చేసుకుందాన్ని నీకు కోపం వస్తుందా, లేకపోతే వీడు చేసుకోవడానికి కోపం వస్తుందా? నాకు ఒకటి చెప్పు.
అసలు నీకు కోపం ఎందుకు వస్తుందా?
అది క్లారిటీ జనాలకు నిజం అది.
నా ఒక మాట చెప్పు.
అరే అవులే, నువ్వు
అసలు వేస్ట్ నీకెందుకు?
నీకేంది అసలు? నీకేంది? సరే ఆమె
నిన్నే అడుగుతారు.
మీ ఇంట్లో ఎవరిని క్వశ్చన్ చేస్తారు? డైలీ అందరికి పోతున్నా అని చెప్పొస్తా ఇంట్లోకి వెళ్ళి. మన దగ్గరికి వచ్చి ఇవాళ ఎక్కడ నుంచి చేసేది?
మస్తు అయిపోయింది నీది, చాలు.
పెళ్లి చేసుకొని
చేయలేపి మాట్లాడకు.
ఇగో చేసుకొని వచ్చి డైరెక్ట్ గల్లీలో వచ్చిండు.
అరే చూడు వీడు.
డైరెక్ట్ నీకు ఇట్లా ఇట్లా చేస్తే ఎంతవరకు కరెక్ట్?
సిగ్గుందావా నీకు?
అదే అడుగుతున్నా.
ద్రోహి ఆయనతో తిరుగుకుంటా ఇట్లా
నమ్మక ద్రోహం చేసినావేం సార్ నేను బెన్నర్కి?
అట్లా చేయడం.
ఏ దా, వీళ్ళు ఇట్లనే చేస్తారు.
గుంజుకోవుతుండేదమ్మా.
ఆగు. లే ఇగో స్పందన వీడియోలో చెప్పేయాలా మనం, ఇగో మనకు అవసరం లేదు.
అవునా, ఇజ్జత్ పోతుంది, వద్దు.
ఇట్లా పెళ్లి చేసుకుంటే ఇట్లాంటి వాళ్ళని మన కాడ ఎందుకు అన్నా? ఇజ్జత్ పోతది.
అయినా బెన్నర్, అన్నా బెన్నర్నే మోసం చేసినా.
ఇంట్లోకి వెళ్ళి అంతమంది పని చేస్తారు, ఎవ్వరు చేయలే. నువ్వు నాతో వచ్చినావు, ఇట్లా చేసినావు, నీ వల్ల నా పేరు ఖరాబ్ అవుతుంది ఈడ.
ఇంత పేరు సంపాదించుకొని వీళ్ళ వల్ల మొత్తం పరువు పోతది.
ఇటు అటు పోయి మన పేరు ఖరాబ్ అవుతుంది.
ఏం పేరు ఖరాబ్
నేను కుళ్ళే చెప్తున్నా, ఈ బెనర్ కి వాళ్ళకి తెలిసి జరిగిన మ్యాటర్ ఇది. నాకైతే ఏం తెలియదు.
అరే నా పేరు చెప్తే ఏమన్నా?
నీకు కూడా తెలుసురా.
నువ్వు పిలిస్తే నేను వచ్చినా.
నువ్వు ఆమెతో తిరిగినావు.
నువ్వు పిలిస్తే నేను వచ్చినా వాడేమో నీ పేరు చెప్తాడు, నువ్వేమో నా పేరు చెప్తావు.
చెప్పకుండా చేస్తానా?
అమ్మాయి ఎవరు?
ఎవరు?
మీ వల్లనే పరిచయం కదా
ఎవరు? మా ఫ్రెండ్.
మళ్ళా
వీడియోలోకి ఎవరు తెచ్చిర్రు? నువ్వు తెచ్చినావు ఆమె.
ఏం వీడియోలో నేను నువ్వు కనిపించినావు నాకు, నేను పెట్టినా, నువ్వు నాకు follow అయినావు.
పెట్టినా, ఆడికెళ్ళే పట్టుకొచ్చినా. ఇప్పుడు ఏమైనా ఆడికెళ్ళి వచ్చింది ఆమె.
నువ్వు నాకు ఫాలో అయినావు. నేను కూడా ఎవరితోనే నాకు అనిపిస్తే నువ్వు అవన్నీ చూడకపోతుండే, అక్కనా చెల్లెనా చూడకపోతుండే, నువ్వు కూడా పెట్టేస్తుండే వీడియోలో. అదే పరిస్థితి అయింది.
నువ్వు
ఇప్పుడు చూస్తే వాళ్ళు పెళ్లి చేసుకొని
అంతా కాదన్నా.
ఎందుకు రియాక్ట్ అవుతున్నావు? దేనికి రియాక్ట్ అవుతున్నావు?
రియాక్షన్ కాదు, ఇప్పుడు ఏం మాట్లాడతావు అదే చెప్పు.
అసలు మీరు చేసుకున్నారు పెళ్లి, మరి మా దగ్గరికి ఎందుకు వచ్చినారా? నీ కాడికి ఎందుకు
ఆడనే పోయి చచ్చేది ఉండారు అవి మా దగ్గరికి ఎందుకు వచ్చారు మళ్ళా?
ఎందుకు
ఏం కావాలా? ఎందుకు కావాలా?
ఎక్కడికైనా పోయి చచ్చేది ఉండే, ఈడికి ఎందుకు వచ్చారు మళ్ళా?
వీడికి వచ్చి అందరు
ఇంకా సపరేట్ ఛానల్ కూడా ఓపెన్ చేసుకుంటా అంటు.
ఆయన ముఖం ఓపెన్ చేస్తాడు, ఓపెన్ చేసి
ఏంది ఇట్లా మాట్లాడుతున్నావు? తీసి ఏం మోసం చేసిండంట?
ఇప్పుడు నేను చేసుకున్నా అదే మోసం అంట.
మళ్ళా నువ్వు తిరిగింది నువ్వు చేసింది కాదా అంటుంది ఆమె. నువ్వు తిరగలేదా నాతో, పప్పులు తినలేదా అంటుంది.
ఏం మోసం చేసినా?
ఏం లేనప్పుడు ఎందుకు రియాక్ట్
బేకరీలో బిల్లు కట్టలేవంట.
ఆయన నువ్వు పెళ్లి చేసుకున్నందుకు రియాక్ట్ అయితలేడు, ఆయన ఇజ్జత పోతుందని చెప్పి రియాక్ట్ అవుతుండ.
అట్లా కనిపిస్తలే ముఖం చూడు.
అరే తర్వాత అరే అవన్నీ తర్వాత కొట్లాడుకోరు, ఉన్నది చెప్పుర్రి మీరు, ఇప్పుడే చెప్తున్నాను.
ఏం లేవటాలరా? అరే నీకు సిగ్గు లేదా నిజంగా? సిగ్గు లేదు నీకు చెప్తున్నా.
సన్నీని కొట్టు.
అసలు దోస్తానంటే తెలుసా నీకు? అసలు ఫ్రెండ్షిప్ అనేది తెలుసా? ఇట్లా చేస్తారా దోస్తానోడు?
మోసం చేసిన
నీ వల్ల నా పేరు ఖరాబ్ అవుతుంది రా, అన్న వాళ్ళేరా.
As a brother
నాకు సంబంధం లేదా నా అంతోని?
లేదు, దీనికి మొత్తం బెనరే, బిన్నర్కి తెలుసు. ఎందుకంటే
ఇప్పుడు నీ ప్రాబ్లం
వీడియో వరకే అన్న అంతే.
మళ్ళీ వీడు మా ఇంటికి ఎట్లా వస్తాడు? ఆ గల్లీలో నా ఇజ్జత్ పోదా?
అరే ఇంటికి ఆడే చెప్తుండు నువ్వు ఉన్నావు అని చెప్పి వచ్చినా అని చెప్పి, నువ్వేమో నా మీద నూకుతున్నావు మళ్ళా.
ఫస్ట్ ఎవరు పరిచయం బెనర్ అన్న కదా, వాళ్ళ ఇంటికి పెడుతుండే, అన్న వాళ్ళ ఇంటికి వచ్చి అన్న ఇజ్జత్ తీయనికా? మీరు
మనం పోదాం.
ఇంకా హారికకు తెలియదు, ఆమె కూడా వస్తుంది ఇక.
అన్న అన్న బెన్నర్ అయితే అన్న బెన్నర్ అయితే ఒక బ్రదర్ లా చూసిండు అన్న సన్నీని, బ్రదర్ లా చూసిండు.
ఏంది
అంతకంటే ఎక్కువ చూసుకురా అని
మోసం చేసి నిన్నెందుకు?
ఒకే పడవలో కలిసిన ఒకే ప్రయాణం.
పెద్ద బొక్క పెట్టినావు కదా.
సరే నేను ఒక మాట చెప్తా.
చూస్తా
సరే ఒకటి, నువ్వు ఎందుకు చేసుకున్నావు ఆయనకి? అంటే ఆయన మీద కోపంతో చేసుకున్నావా లేక
కోపం ఎందుకు కోపం అంటే?
ఓహో ఇది భలే ఉంది అబ్బా.
అర్థమైందా?
నన్ను మోసం చేస్తుంది ఈమె.
వేస్ట్.
నా మీద కోపంతో చేసుకుందంట నేను, నెక్స్ట్ నీ మీద కోపంతో ఇంకొని చేసుకుంటది.
ఓవర్ యాక్టింగ్ చేయకు, నేను ఎవరిని
ఏదో నీ మీద కోపంతో నన్ను చేసుకుంటే
నీకేమైంది? సరే
ఫ్రెండ్ని.
ఏ నీకేమైతుంది?
ఏంది?
చేయలేకుండా మాట్లాడు, అర్థమైందా?
నీ మీద కోపంతో నన్ను
నేను లేపుతున్నా, అర్థమైందా?
సరే.
ఏం చెప్పు? ఏంది
ఏంది అదే అడుగుతున్నా, నీ
చేసింది సరిపోలే ఇంకా ఏంది ఏంది అని ఎట్లా మాట్లాడదు అసలు నీకు?
నీకేమైతుంది? జలస్ జలస్ అవుతుందా లేకపోతే చేసుకున్నాను
మాటలు ఎట్లా వస్తున్నాయి అసలు? అన్న ఇది చేసుకునే కాక నీకైతే అసలు చెప్తున్నా కదా, అనుభవించిగా చేసుకున్నావు కదా, రాక ఇంకోసారి వీడికి చెప్పుతాను కొడతా ఇంకోసారి
ఆపుతావా? వస్తాడు. వస్తాడు.
నంబర్లు గింబర్లు డిలీట్ చేసేసేయ్.
డిలీట్ బ్లాకే డైరెక్ట్ ఆడు.
సరే అయినా వస్తాడు.
చెప్పు చెప్పుతాను కొడతా వస్తాయి.
వీళ్ళే ఇగో, ఇగో, నేను చెప్తా. ఇగో నేను వీళ్ళే ఇంత షాక్ అయ్యారు చూసి నాకు ఎట్లా కనిపించచ్చు? వీళ్ళైనా వీడికి వచ్చి షాక్ అవుతారు, నేను వీళ్ళు ఇంటి దగ్గరకు వచ్చిర్రు, డైరెక్ట్ పూలదండ పెట్టుకొని ఆటోలో వచ్చిర్రు, ఎట్లుంటుంది చెప్పు?
చీ, నాకు దలుచుకుంటేనే గలీజ్
ఎవరెవరున్నా నీ పెళ్ళి అయ్యేటప్పుడు నీతోని?
మేమిద్దరమే ఉండే.
యాక్టింగ్ చేయకు, మీ
ఇద్దరమే ఉండే. ఎవరు లేరు.
అంతకన్నా లేనిది పెళ్లి కాదు.
నువ్వు మధ్యలో ఉర్రకు అని చెప్పినా నీకు నేను.
నీకెందుకు అయినా?
లేదు, నాకు ఒకటి సన్నీ గాని మీద కోపం
నీకెందుకు?
కాదురా భయ్, పూలదండ తీసేయి.
అరే ఆగానా, ఏ ప్రియాంక ఇట్రా.
నువ్వు ఒక మాట చెప్తా ఇను, ఇచ్చేయి. ఇగో నీ కోపం ఏంది, వాడే కదా వానికి.
ఎంతమంది పెళ్లి చేసుకుంటారన్నా?
పట్టు.
ఇది పెళ్ళా మజాకా అన్నా?
పెళ్లి గిల్లి కాదు, యాక్చువల్లీ వీని మీద ఎంత ఉంది ఏంది అనేది నేనే చేయించిన అనమాట. సో
సారీ అన్నా క్షమిస్తానా.
ప్లాన్. ఏయ్, అసలు మీరు షాక్ అయ్యరా?
ఏ Benhur,
ఏం పిచ్చి పట్టిందా?
కాదు, మస్తు
చేసినా అని వేసుకోపో.
సరే ఆయనకే
ఎందుకని ఎమోషనల్ డ్యామేజ్
ఆయనకే ఇస్తా, వదులు.
బాధ అనిపిస్తుంది మా Benhur కి.
వేసుకోపో.
నువ్వు వేస్తావారా?
ఏ ప్రియాంక
దండలు గిండలు నాకు ఇయ్యక.
అరే నువ్వు ఎందుకు వేసినావారా?
అరే ఏంటి ఇది?
అచ్చా నువ్వు కూడా అరే ఇను ఏం అరే ఇను.
అరే తెర్రనా ఉండాలన్నా ఇట్లాంటి వీడియోలు చేస్తారా అన్నా? నాకు అర్థం కాదు.
ఆమె ఇగో ఆమె ఏం చెప్పింది తెలుసా?
ఏయ్, ఇది ఒకటే డైలాగ్ కాదు, ఆయనతో పో.
అరే అన్నా
ఇగో ఇను. అరే మీరెందుకు అరే ఓరో వేసేస్తుర్రు దండం. అరే అది కాదు,
ఇప్పుడు నేను చేసుకోలేని తెలిసింది, నేను మంచిగానే అన్నాడు.
ఎందుకు అంతగానం కోపం వస్తుంది?
నామది పూవది.
ఏయ్ ఏయ్
అయ్యో అరే Benhur పాపం ఆమె అంత ఇష్టపడుతుంది, ఎస్ చెప్పొచ్చు కదా.
దేనికి?
వాళ్ళు కొట్లాడుతున్నారు, ప్రేమ కొట్లాడుతున్నారు.
దేనికి నొక్కుతున్నావు
ఈమె గురించి కొట్లాడితే నన్ను ఇచ్చి తీస్తున్నాను.
పైకి బాధగా కనపడనే మనసు
సరే జరుగు.
అరే ఆమె ఇష్టం ఎస్ అని చెప్పొచ్చు కదా, ఎన్ని రోజులు
పెళ్లి చేసుకున్నావు చేసుకోపో.
అన్నా పెళ్ళాక అన్న అక్క అన్న ఆమె నాకు.
అరే ఆడపిల్ల ఏడుస్తున్నా ఎందుకు? ఎస్ చెప్పే అయిపోతుంది. ఏడ్చుడు, ఏడ్చుడు.
ఆడల గురించి అడుగుతావా అన్న?
నేను ఎందుకు ఏడుస్తా?
ఆడనువా అన్న?
నాకు దీని మీద మొత్తం బాధ అనిపిస్తుంది నాకు.
అరే వాడు చేసుకోలే, ఇది వీడియో చేసినా నేనే ప్లాన్ చేసినా.
ప్రియాంక ఊకే చేయలేమంటావు అనుకో, బండలు వేసేస్తా మీద.
సరే ఇగో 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 సరే
ఏం చేస్తావు? ఏం చేస్తావు చెప్పు.
అర్థమవుతుందా?
గుక్కున్నావా?
ఏం చేస్తావు? ఆహా.
లే కామెంట్
అంత బలం
అన్నా వద్దన్నా, please.
లే ఎస్ చెప్పే అయిపోతుంది కదా.
ఏమేసి చెప్పాలన్నా? ఎస్ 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 ఏమేసి చెప్పాలా?
అరే పాపం ఆమె అన్ని రోజుల నుంచి అడుగుతుంది కదా.
నాకు అరే ఫ్రెండ్ అన్నా నేను, అవన్నీ నాకు లేవన్నా నాకు.
ఫ్రెండా ఏంది చెప్పు.
ఇప్పుడు వీళ్ళిద్దరికి వేసే అన్న పెళ్లి, అందరు వదిలేసే పక్కకు జరిపేసే, మీరు ఇద్దరు చేసుకోండి. ఇంకేం చాలే.
మన ఇద్దరం చేసుకుందాం. మళ్ళీ నాకు అట్లనే ఫీలింగ్ ఉంది నువ్వు అట్లా అంటే కూడా.
ఛీ, అట్లా చెడ్డ మాటలు మాట్లాడొద్దు.
మళ్ళీ ఇప్పుడు నువ్వు మాట్లాడరు అదే నాకు, నువ్వు మాట్లాడితే సేమ్ నాకు అట్లనే అనిపిస్తుంది.
అంత జెలస్ ఎందుకు వచ్చింది మళ్ళీ నీకు?
అరే మళ్ళీ ఎక్కువ ఎందుకు తీసినావు?
అట్లా అట్లా ఎట్లా తినబుద్ధి అవుతుంది నీకు? నాకు అర్థం కాదు.
ఎప్పుడు తినలే ఎగ్ పఫ్ లో పడుతుంది.
తినలే. తినలే.
చికెన్ పఫ్.
సరేలే కానీ నేను చికెన్ పఫే తింటా.
ప్రతిసారి ఇంత కోపం
అరే కాదా, అంత కోపం ఎందుకు అవుతున్నావు?
పాపం ఆమె ఎన్ని పైసలు పెడుతుంది తెలుసా Benhur కి?
జర్రా జర్రా అని ఉండాలి.
కాదన్నా.
అన్న ఇది తప్పనా? ఏమన్నా ఆడలో పెడతారా అన్న?
అరే చెప్పురా.
మొగోళ్ళు పెట్టుకుంటారా అన్న పైసలు? ఏడవైనా మొగోళ్ళు పెడతారు.
అరే పాపం నా ముందటైతే ఆమెనే తీసింది పైసలు. సో గైస్, ఇగో, ఇనో, ఇనో. సరే అరే అది కాదురా, వీడు యాక్సెప్ట్ చేస్తలేడు.
పైసలు ఇచ్చిందా?
అరే చెయ్యానా?
అరే నేనున్నా కదా నీకు.
అరే చెప్పు రా భయ్, యాక్సెప్ట్
నేను ప్లేట్ పిరాంచా అన్న.
నాకు
పిరాంచిన ప్లేట్లు చాలు.
అయ్యో.
అరే అన్న చెప్పింది కానీ అంత మంచిగా
మస్తు అయిపోయింది ఇది.
40 సెకండ్స్.
మస్తు మాట్లాడేసిన, మస్తు కొట్టేసిన.
అరే
జరు. అరే అన్న నేను పోతాను అన్న, ఇంకొకసారి మీరు కాల్ చేసి అదే అసలు రానే రానా ఇంకోసారి నేను.
సో ఈడ నేను ఈడ ఎవరు?
లొల్లి లెక్క, లొల్లి
అయ్యో, బెనర్ కి కొంచెం కామెంట్ బాక్స్ లో మెన్షన్ చేయండి, యాక్సెప్ట్ చేయమని. చేస్తలేడు పాపం, చాలా రోజుల నుంచి అడుగుతుంది.
చెయ్య నేను.
ఫ్రెండ్ అనే అవో ఏడుస్తుంది అవో.